అన్నమయ్య జిల్లా కలెక్టర్ ఆదేశాలనుపట్టించుకోని చిట్వేలి మండల అధికారుల నిర్లక్ష్యం, గుండాలకోన భక్తులకు తీవ్ర ఇబ్బందులు. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గంలోని చిట్వేలి మండల పరిధిలో నగిరిపాడు పంచాయతీ ఈశాన్య దిశలో శేషాచలం అభయారణ్యంలో వెలిసిన కర్కటేశ్వర పుణ్యక్షేత్రం కార్తీక మాసంలో వేలాది మంది భక్తులతో కిటకిటలాడుతోంది. జీవంతో దర్శనమిచ్చే కర్కటేశ్వరుణ్ణి మహిమలు దేశం నలుమూలల నుంచి భక్తులు ఆకర్షిస్తుండగా గోవింద నామస్మరణలతో పాదయాత్రలు చేస్తూ భక్తులు గుండాలకోన ఆకాశగంగా తీర్థంలో స్నానమాచరించి స్వామివారిని దర్శించుకునేందుకు భారీగా చేరుకుంటున్నారు. ఇలాంటి భారీ జనసందోహాన్ని దృష్టిలో పెట్టుకుని భక్తుల భద్రత, పారిశుద్ధ్యం, ట్రాఫిక్ నియంత్రణ కోసం పదకొండు విభాగాల అధిపతులను ప్రతి సోమవారం గుండాలకోనలో గుండాలకోనలో విధులు నిర్వహించాలని అన్నమయ్య జిల్లా కలెక్టర్ ప్రత్యేక ఆదేశాలు ఇచ్చినప్పటికీ చిట్వేలి మండల ప్రభుత్వ యంత్రాంగం ఈ ఆదేశాలను పూర్తిగా పట్టించుకోకపోవడం భారీ విమర్శలకు దారితీసింది. కలెక్టర్ ఆదేశాల ప్రకారం రెవెన్యూ శాఖ M P D O, S H O, F R O, A E, P R, వైద్య శాఖ వెలుగు, A P M, I C D S supervisor, V R O, panchayat సిబ్బంది మరియు ఇతర శాఖలు గుండాలకోనల భక్తులకు అవసరమైన సేవలు అందించాల్సి ఉండగా ఏ శాఖ సరిగా విధులు నిర్వహించకపోవడంతో పరిస్థితి నియంత్రణలో లేకపోయింది. గుండాలకోన అడవి ప్రాంతంలోని మార్గాల్లో మద్యం సేవించిన హిజ్రాలు మూడు చోట్ల చెక్ పోస్టుల్లో నిలబడి భక్తుల వాహనాలను అడ్డుకోవడం, డబ్బులు అడగడం, ఇవ్వనిది అసభ్యంగా ప్రవర్తించడం వల్ల భక్తులు తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. ట్రాఫిక్ నియంత్రణ లేకపోవడంతో ఆర్టీసీ బస్సులు గంటల తరబడి నిలిచిపోయాయి. ఆకాశగంగా తీర్థం వద్ద స్నానం చేసే ప్రాంతంలో భద్రతా సిబ్బంది లేకపోవడం, పారిశుద్ధ్య లోపాలు, తాగునీటి సమస్యలు భక్తులకు ఇబ్బందులు కలిగించాయి. ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ ఇటీవల వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగిన జనసందోహ ఘటన అందరికీ గుర్తుండగానే గుండాలకోనలో కూడా వేలాది మంది భక్తులు వస్తున్నందున ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టాలనే విజ్ఞాపన చేసినప్పటికీ మండల అధికారుల నిర్లక్ష్యం ఆశ్చర్యానికి గురిచేస్తుందని వ్యాఖ్యానించారు. తమ కమిటీ పరిమిత సిబ్బందితో సాధ్యమైనంత సేవలు అందిస్తున్నప్పటికీ ప్రభుత్వ శాఖలు సహకరించాల్సిన అవసరం ఉందని తెలిపారు. రాబోయే సోమవారం కార్తీక మాసంలోని చివరి సోమవారమై భక్తుల రద్దీ మరింత పెరిగే అవకాశం ఉన్నదని, అయినా సరే అధికారులు కలెక్టర్ ఆదేశాలను గమనించి గుండాలకోనలో బాధ్యతాయుతంగా విధులు నిర్వహించాలని ఆలయ కమిటీ జిల్లా కలెక్టర్ మరియు ఎస్సీలకు విజ్ఞప్తి చేశారు. బాధ్యత రాహిత్యం వహించిన అధికారులపై చర్యలు తీసుకుంటామంటూ లేదా చూసే పరిణామాలపై భక్తులు, కమిటీ సభ్యులు ఆతృతగా ఎదురుచూస్తున్నారు.
ఎలా ఉంది?
ఈ పెద్దూరు దగ్గర ఉండే గుండాల కోన, ఎండ్రకాయ గుండాల కోన చాలా పవిత్రమైనది. ఈడ వాతావరణం కానీ అన్నీ చాలా బాగున్నాయి. ఇక్కడ వచ్చిన భక్తులకు భోజన వసతి కూడా చాలా బాగా చేశారు. కాకుంటే కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి. వాటిని ఒకరు పరిశీలిస్తే బాగుండు స్వామి. ఒక క్యూ లైన్ కానీ, లేకుంటే బస్సు కానీ, లేకుంటే కొద్దికాడ ఏటుకాడ ఆడాడ సెక్యూరిటీగా భక్తులకు ఇబ్బంది లేకుండా కలిగిస్తే చాలా బాగుంటుంది.
మండల స్థాయి అధికారులు, మండల కోఆర్డినేషన్తో ఉన్నటువంటి ఆల్ డిపార్ట్మెంట్స్ కలెక్టర్ గారు ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడికి కలెక్టర్, ఎస్పీ గారి ఆదేశాలతో ఇక్కడ ప్రొవైడ్ జరిగింది. మండల స్థాయిలో ఉన్నటువంటి మనకు ఉన్నటువంటి ఆల్ డిపార్ట్మెంట్స్ ఇక్కడ ఉన్నాయా? అలాగే భక్తులకు వాళ్ళు ఒక సేవలు అందిస్తున్నారా? మీరు ఏమైనా చూసారా? వాళ్ళ గురించి మీరు మీ స్పందన ఏంది?
స్వామియే శరణమయ్యప్ప. ఇక్కడ స్వామి మన ఎండ్రకాయ గుండాల కోన అని చెప్పి ప్రసిద్ధి చెందిన గుండాల కోన కార్తీక సోమవారం స్మరించుకుంటూ చాలా మంది భక్తులు అయితే వచ్చున్నాము. ఇక్కడ మేము ఎంత దూరం చూసినా కానీ ఎవరే కానీ వాళ్ళ విధులు నిర్వహించే డ్యూటీలో ఉండే ఒక్కరు కూడా మాకు కనిపించలేదు. భక్తులు వాళ్ళ వాళ్ళ దారిలో వస్తున్నారు, పోతున్నారు. ఇక్కడ ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఏం జరగలేదు. ఇన్ కేసు ఏమైనా జరిగిందంటే మాత్రం ఆ రోజు ఎవరు ఎవరు సమాధానం చెప్తారో కూడా తెలియదు. ఇక్కడ కమిటీ వాళ్ళని అడిగితే మాత్రం సార్ అందరు విధులు అయితే గవర్నమెంట్ డ్యూటీలు అయితే వాళ్ళకి మాకు పంపించింది, కానీ ఎవరు హాజరు కాలేనట్టు వాళ్ళు చెప్తారు. కానీ మా మేము చూడంగా ఎవరు ఎక్కడ కనిపించలేదు. ముఖ్యంగా బస్సు వచ్చింది, అక్కడికి బస్సు వచ్చింది కానీ నిలబడిపోయింది. ఎందుకంటే బస్సు తిరుక్కునేదానికి అక్కడంతా వెహికల్స్ అడ్డు పెట్టేస్తున్నారు. ఒకసారి లోపల రా రావడానికి ఉంది కానీ వెనక్కి పోవడానికి లేదు. మధ్యలో ఏమైనా జరిగితే మాత్రం దీనికి ఎవరు బాధ్యత వహించాలనేది ఇంకా అధికారుల నిర్లక్ష్యానికి వదిలేద్దాం మనం.
ఇప్పుడు మీకు ఒక చిన్న విషయం అండి, ఈరోజు మనకు ఎంతమంది మనకు కోనకు సుమారు అందాజు వచ్చి ఉంటారు భక్తులు?
స్వామి మేమైతే ఉదయం ఉదయకాలం బయలుదేరి వచ్చాము స్వామి. ఇక్కడ రావడానికి మధ్యాహ్నం అయింది చేరుకునేప్పటికి. అప్పటి నుంచి చూస్తున్నాం స్వామి, దాదాపు వేల సంఖ్యలోనే భక్తులు చేరుంటారు స్వామి. మేము సాయంత్రం కానీ కొంచెం తగ్గారు కానీ మధ్యాహ్నం పూట మధ్యాహ్నం వరకు అయితే చాలా మంది అన్నదాన అన్నదాన కార్యక్రమంలో కానీ చాలా పెద్ద క్యూ లైన్ మెయింటైన్ చేసుకుంటూ ఇక్కడ ఉన్న మన కమిటీయే మెయింటైన్ చేసింది. కానీ అధికారులు మాత్రం ఎవరు కనిపించలేదు స్వామి. మన కమిటీ సిబ్బంది మాత్రం చాలా బాగా పనిచేసింది స్వామి. ఎవరు లేకపోయినా కానీ ఒక క్యూ లైన్ మెయింటైన్ చేసుకుంటూ ఇక్కడ అన్న అన్నదానం దగ్గర కానీ దర్శనం దగ్గర కానీ చాలా బాగా కమిటీ మెయింటైన్ చేసింది స్వామి. కమిటీకి మాత్రం ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. బాకీ అధికారులు మాత్రం ఎవరే కానీ స్వామి ఎక్కడే కానీ ఎతుక్కుంటే కూడా కనపడలేదు స్వామి. ఇక్కడ ఒక ఈ డ్యూటీలో ఈ పర్సన్ ఉన్నాడు, ఈ అధికారి ఉన్నారు, ఇక్కడ మెయింటైన్ చేస్తుంది ఎవరు లేదు స్వామి. కమిటీ.
కమిటీ కర్కటేశ్వర కోన పుణ్యక్షేత్రం చైర్మన్గా మీరున్నారు. మేము భక్తుల దగ్గర ఇక్కడికి వచ్చినటువంటి భక్తుల దగ్గర మేము వాళ్ళను ప్రశ్నించగా ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, ఎటువంటి సౌకర్యాలు, కొందరు భక్తుల నుంచి వచ్చిన వార్త ఏంది అంటే ఇక్కడ ఉన్నటువంటి మండలంలో కేటాయించినటువంటి అధికారులు అందరూ కూడా ఆల్ డిపార్ట్మెంట్స్ ఇక్కడ ఉండాల్సింది పోగా కొందరు మాత్రమే ఇక్కడ ఉన్నారు, మిగతా వాళ్ళు లేరు అని చెప్తున్నారు. దానిపైన మీ స్పందన ఏంది? ఆలయ కమిటీ చైర్మన్గా మీరు ఏం చెప్పదలుచుకున్నారు అసలు?
అందరికీ నమస్కారం. గుండాలకోన భక్తులందరూ ఆ దేవుడి ఆశీస్సులతో ఎప్పుడు చల్లగా ఉండాలని కోరుకుంటూ మేము మా కమిటీ తరఫున కలెక్టర్ గారిని అభ్యర్థించాము. రెండు నెలల ముందే మాకు ఇక్కడ దరిదాపు లక్ష మంది భక్తులు నాలుగు సోమవారాల్లో వస్తారని అభ్య ట్రాఫిక్కు, క్యూ లైన్ మేనేజ్మెంట్స్కి శానిటైజింగ్కి మరియు వాటర్కి సంబంధించి కోనేరు దగ్గర ఇబ్బందులను అన్నీ పరిగణించమని అడిగాము. కలెక్టర్ గారు కొంచెం డిఆర్ఓ గారికి చెప్పి సూపర్ ఎస్పీ గారికి మరియు సబ్ కలెక్టర్ గారికి లెటర్ పెట్టడం జరిగింది. ఆ లెటర్ని కన్సర్న్ అధికారులు మళ్ళా మండలంలో తహసీల్దార్ అధ్యక్షతన ఒక మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్ మేము హాజరై ఆ మీటింగ్లో ఎంపీడీఓ గారు, ఎస్ఐ గారు, పదకొండు మంది మండలంలో ఉన్నటువంటి ఉన్నత ఉన్నతాధికారులు అందరూ అటెండ్ అయ్యారు. వాళ్ళ వాళ్ళ గురించి, వాళ్ళ వాళ్ళకున్న పరిస్థితులు, వాళ్ళ వాళ్ళు చేసే సహాయాలు, మంచి చెడుల గురించి అన్నీ వాళ్ళు అక్కడైతే మాకు బలంగా చెప్పారు. చెప్పిన తర్వాత తహసీల్దార్ గారు ఆర్డర్స్ కూడా ఇచ్చారు. ఇచ్చిన తర్వాత డే వన్ నుంచి ఈ రోజు వరకు కూడా ఒక్క మెడికల్ డిపార్ట్మెంట్ మినహాయిస్తే, ఒకరిద్దరు విఆర్ఓలు మినహాయిస్తే ఇక్కడికి ఏ వా పోలీసు వాళ్ళు ఫస్ట్ వారం సిఐ గారు వచ్చారు, తర్వాత మిగతా ఎవరు రాలేదు. మాకు ఇక్కడ ఎలాంటి సహాయ సహకారాలు ప్రభుత్వ ఉన్నతాధికారుల నుంచి అందలేదు. సో ఏ కార్యక్రమం మమ్మల్ని కూడా భక్తులు అడగడం జరిగింది. ఏదైనా జరగరాని జరిగితే మీరు బాధ్యత అని దయవుంచి భక్తులందరికీ చెప్తున్నాము, సమన్వయం పాటించండి. మేము బాధ్యత తీసుకునే పరిధి మాది కాదు, మా పరిధి చాలా చిన్నది. మీరు సహకరిస్తే మిమ్మల్ని భద్రంగా దర్శనం చేయించి ఇంటికి తీసుకెళ్లే వరకే. బాధ్యత తీసుకోవాల్సిన వాళ్ళు బాధ్యతలు ఇచ్చినా కూడా వాళ్ళు తీసుకోలేదు.
ఎటువంటి అధికారులకు మండల స్థాయి అధికారులు ఇక్కడ వేశారు? ఏ ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడ వేశారు? వాళ్ళు పేర్లు ఏదన్నా మీరు చెప్పగలరా?
ఎంఆర్ఓ గారు, ఎంపీటీఓ గారు, ఏపీఎం గారు, ఏపీఓ గారు, సో ఎస్ఐ గారు, ఏఈపిఆర్ గారు, ఏఈఆర్డబ్ల్యూఎస్ గారు, సహాయ వీళ్ళు వాట్ విపత్తు శాఖ వాళ్ళు, అగ్నిమాపక సిబ్బంది, సహాయ చర్యలు.
ఎఫ్ఆర్ అగ్నిమాపక సిబ్బంది,
సో కలెక్టర్ కలెక్టర్ ఉత్తర్వుల మేరకు ఇక్కడ అవసరమైన అన్ని డిపార్ట్మెంట్లని, పదకొండు డిపార్ట్మెంట్లని ఇక్కడికి పేపర్ మీద అయితే వేశారు.
ఫారెస్ట్
బట్ వాళ్ళు ఎవరు కూడా కనీసం మమ్మల్ని ఏమన్నా మీకు అవసరం ఉందా, మా నుంచి మీరు ఏమన్నా సహాయం కోరుకుంటున్నారా, ఇక్కడ ఏదన్నా విజిట్ చేసి ఏమన్నా జరిగే ఇబ్బందులు ఉన్నాయా అనేది కూడా వాళ్ళు చూడలేదు.
ఎటువంటి స్పందన లేదు.
ఏం లేదు,
వాళ్ళు ఇంతవరకు ఎవరు ఇక్కడ రాలేదు.
రాలేదు. ఒక్క రెవెన్యూ వాళ్ళు, ఫారెస్ట్ అధికారులు, రెవెన్యూలో విఆర్ఓలు, ఫారెస్ట్ సిఐ గారు, వీళ్ళు మినహాయిస్తే
గ్రామ సెక్రటరీ కూడా ఉండాలి కదా, ఎంపీ ఎంపీటీఓ ఉండాలా, గ్రామ సెక్రటరీ ఉండాలా?
పంచాయతీ పంచాయతీ సెక్రటరీ గారు వస్తారు, బీచింగ్ ఒక మూడు తెస్తారు, చల్లి వెళ్ళిపోయారు. ఆయన పరిధి కూడా నా పరిధి కాదు కదా అంటాడు.
మరి విలేజ్ మనకు రెవెన్యూ అధికారులు ఎవరెవరు ఉన్నారు ఇక్కడ?
భాస్కర్ గారు వచ్చారు, ఆయన్నే ప్రోటోకాల్కి ఇక్కడికి ఇన్ఛార్జ్ చేశారు. మన గుడికి నాలుగు సోమవారాలకి ఈ కార్తీక మాసంలో ఇక్కడ ఏదన్నా జరిగినా కూడా ఆయన కూడా గత రెండు వారాలు ఆయన వరకు ఆయన ముదాము, ఆయన విఆర్ఏ గారు, ఆయన గారు మా రెగ్యులర్ విఏ విఆర్ఓ మహేశ్వర్ రెడ్డి గారు, వీళ్ళు ముగ్గురు వస్తారు.
ఇప్పుడు ఏపీఎం అంటున్నారు, ఏపీఎం గారు కానీ ఎవరన్నా వచ్చారా? ఐసీడీసీ నుంచి ఎవరన్నా వచ్చారా?
ఏపీఎం గారికి ఉన్నతాధికారులు చెప్పిన ఏపీఓ, ఏపీఎం ఇరు డిపార్ట్మెంట్లకు వాళ్ళ దగ్గర ఉపాధి వేసీ ఖర్చు మరియు ఏపీఎం దగ్గర డ్వాక్రా మహిళలు ఉంటారు. స్వచ్ఛందంగా దేవుడు అంటే ప్రతి ఒక్కరిలోనూ ఇంట్రెస్ట్ ఉంటుంది కనుక వాళ్ళకు కొంత మొబలైజ్ చేసి ఇక్కడ క్యూ లైన్ మెయింటెనెన్స్కి హెల్ప్ చేయమని కమిటీ తరఫున మేము కానీ ఉన్నతాధికారులు కానీ అడగడం జరిగింది. దానికి వాళ్ళు సహాయం చేస్తామని చెప్పారు. బట్ మాకు ఎవరిని కానీ ఉపాధి నుంచి కావచ్చు, ఏపీ ఏపీఎం డిపార్ట్మెంట్ నుంచి కానీ ఒక మనిషి కూడా మాకు వచ్చి ఇక్కడ సహాయపడినట్లు దాఖలాలు లేవండి.
అన్నమయ్య జిల్లాలో అతి ముఖ్యమైనటువంటి పుణ్యక్షేత్రం గుండాలకోన కర్కటేశ్వర పుణ్యక్షేత్రం రైల్వే కోడూరు నియోజకవర్గంలో ఉండటము, ఇతర జిల్లాల నుంచి ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ భక్తులు వేలాది మంది వస్తున్నారు. అటువంటప్పుడు జరగరానిది ఏమైనా జరిగితే మీరు బాధ్యత వహిస్తారా? అసలు భక్తులకు ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
భక్తులందరికీ ఒకే విషయం చెప్తున్నాను, మా పరిధి ఉన్నంత వరకు మేము అన్నదానం, క్యూ లైన్ మేనేజ్మెంట్ ఒక లిమిట్ వరకు చేయగలుగుతున్నాము. సో ఎక్కువ పదివేలు పన్నెండు వేలు పైబడి జనాలు వచ్చినప్పుడు మేము ఏమి చేయలేని పరిస్థితి. మేము పదకొండు మంది ఉన్నాము. పదకొండు మందికి ఇంకెవరినన్నా హెల్ప్గా సహాయక ఇక్కడికి వచ్చిన వాళ్ళని తీసుకున్నా వచ్చిన వాళ్ళు మా మాట భక్తులు పది మందిలో ఒకరిద్దరు రెచ్చగొట్టి మాట్లాడడం వాళ్ళ.
ఇటీవల ఒక ఒక ఘటన జరిగింది, మీకు కూడా తెలిసిన ద్వారకా తిరుమల మనకు వెంకటేశ్వర స్వామి గుడిలో ఒకేసారి కొన్ని వేలాది మంది భక్తులు పోవడంలో నలుగురు మనుషుల దాకా కీసటాటలో కొందరు చనిపోవడం జరిగిందని మీకు కూడా ప్రజలందరికీ తెలుసు. అది తెలిసిన ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోమని ఆదేశాలు జారీ చేస్తున్నది. మరి మీ మీ గుళ్ళోకి ఇటువంటి పరిస్థితి రాకుండా చూసుకోవాలంటే మీరు ప్రభుత్వానికి కాకుండా ఈ రానిటువంటి ఉద్యోగస్తుల పైన మీరు కలెక్టర్ గారికి ఏమన్నా కంప్లైంట్ చేయదలుచుకున్నారా? ఎస్పీ గారికి ఏమన్నా చెప్పదలుచుకున్నారా దీనిపైన?
ఖచ్చితంగా గత సంవత్సరమే ఇలాంటి సమస్య వస్తే చిట్వేల్ రేంజర్ ధీరజ్ సార్ గారి దగ్గరుండి వాళ్ళ సిబ్బందితో దరిదాపులు ఐదు గంటల సేపు తను డ్యూటీని మర్చిపోయి భక్తులకు సేవ చేయడం జరిగింది. అలాంటి పరిస్థితి మళ్ళీ రాకూడదని ఆయన కూడా మీటింగ్లో చెప్పడం జరిగింది సీరియస్గా. బట్ ఈరోజు దాని తర్వాత అది జరిగినా హెచ్చరించినా కూడా సేమ్ పరిస్థితి ఇక్కడ రిప్లై అవడము, మళ్ళీ అదే జరగడము, ఈ భక్తులందరూ ఇప్పుడు వచ్చి గొడవ పడడానికి కారణం అదే. ఈ లైన్లో మేనేజ్మెంట్ ఉన్న కొద్ది స్థలము, ఈ స్థలంలో భక్తులు ఎక్కువగా వచ్చినప్పుడు రద్దీ జరగడము, చంటి పిల్లలు ఇప్పుడు జరిగిన ఆ చంటి పిల్లల ఇన్సిడెంట్ మీ నోటీస్కి వచ్చింది అదే.
ఎస్పీ గారికి కానీ కలెక్టర్ గారికి కానీ జిల్లా కలెక్టర్ గారికి కానీ మీరు ఏమి సమాచారం వాళ్ళు ఏం రీక్వెస్ట్ చేయాలనుకున్నారు ఇక్కడ పరిస్థితులు బట్టి?
ఎస్పీ గారి ఎస్
చెప్పండి సార్.
జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, సబ్ కలెక్టర్ గారికి మేము ఒకటే చెప్పదలుచుకున్నాం. మీరు అడిగిన ప్రశ్నల్లో మమ్మల్ని బాధ్యత తీసుకునే స్థాయి మాది కాదు కనుక ఉన్నతాధికారులు జిల్లా మేజిస్ట్రేట్ గారు ఉత్తర్వులు ఇచ్చినా కూడా అధికారులు వచ్చి ఇక్కడ వాళ్ళ బాధ్యతలు నిర్వహించడం లేదు. సో ఏది జరిగినా వాళ్ళు బాధ్యత బాధ్యులు అవుతారే తప్ప మేము బాధ్యులు కాము. కలెక్టర్ గారిని మేము కోరుకునేది ఒకటే, సబ్ కలెక్టర్ గారిని కోరుకునే మీరు ఇచ్చిన ఉత్తర్వులను ఎవరైతే లెక్క చేయలేదో, ఇక్కడికి ఎవరైతే మాకు సహకరించి సహాయపడలేదో వారిని మరొక్కసారి వాళ్ళ నచ్చజెప్పి, వాళ్ళు ఇబ్బంది పెట్టడం మా ఉద్దేశం కాదు, వాళ్ళకు నచ్చజెప్పి మాకు సహకరించే విధంగా మీరు చేస్తారని మేము ఆశిస్తున్నాం.